డీకే న్యూస్కి స్వాగతం. కనిగిరి రెవెన్యూ సమస్యల పరిష్కారానికి నూతన సంవత్సరంలో కృషి చేస్తానని కనిగిరి తహసీల్దార్ నర్రా జయలక్ష్మి అన్నారు. కనిగిరి మండలంలోని ఎటువంటి భూ సమస్యలు లేకుండా కృషి చేస్తానన్నారు. ప్రతి ఒక్కరూ భూ వివాదాలు లేకుండా సామరస్యపూర్వకంగా సమస్యలను పరిష్కరించుకోవాలి అని, అందుకు రెవెన్యూ యంత్రాంగం ప్రజలకు సిద్ధంగా ఉంది అన్నారు. ఈ నూతన సంవత్సరంలో అడుగుపెడుతున్న ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, కనిగిరి తహసీల్దార్ కార్యాలయం తరపు నుంచి డీకే న్యూస్ ఛానల్ వాళ్ళకి ప్రత్యేకించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్లానే కనిగిరి మండల ప్రజానికానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ, ఈ కొత్త సంవత్సరంలో ఆ, ఎక్కువ అబ్జెక్షన్స్ అంటే కంప్లైంట్స్ ఏం లేకుండా అందరూ కూడా ఆ, చక్కగా వచ్చి పని చేయించుకొని ఆ, వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ, వాళ్ళ భూ సమస్యలన్నీ కూడా ఆ, తగ్గుముఖం పట్టాలని ఆకాంక్షిస్తూ, దాని దా- దాని విధంగా తగు చర్యలు కూడా మేము తీసుకుంటామని తెలియజేస్తూ, మరి ఒకసారి ఆ, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. మీకు ప్లస్ కనిగిరి ప్రజానీకానికి మా తహసీల్దార్ కార్యాలయం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.